అందరికీ నమస్కారం. నా పేరు లలిత. నేను Freegurukul ఆర్గనైజేషన్ గత కొన్నాళ్ళుగా కొన్ని కోర్సెస్ అనేవి నేర్చుకుంటూ ఉండడం జరిగిందండి. ప్రజెంట్ నేను maggam work అనేది నేర్చుకున్నాను Freegurukul నుంచి. అది నేర్చుకోవడం వల్ల నాకు లెర్నింగే కాకుండా ఎర్నింగ్ కూడా రావడం జరుగుతుందండి. బయట నుంచి చాలా ఆర్డర్స్ కూడా వస్తున్నాయి. ఎప్పుడు కూడా maggam work బయట ఇవ్వడం వల్ల చాలా కాస్ట్లీ అనిపించేవి నాకు. అలాంటిది Freegurukul మంచి కోర్స్ అని మన ముందు తీసుకొచ్చిందండి. నాకు చాలా తక్కువ ప్రైస్లోనే మంచి ఫినిషింగ్ కూడా తీసుకురాబోతున్నాను. అలాగే ఇప్పటివరకు నేను చేసిన వర్క్స్ అన్నీ కూడా మీకు షేర్ చేస్తాను, చూడండి. చూడండి నేను చేసిన వర్క్స్. ఇది నాకు యాక్చువల్ ఒక ఆర్డర్ వచ్చిందండి. ఫ్రంట్ పార్ట్ అండి, హ్యాండ్ డిజైన్ చూడండి ఎంత బ్యూటిఫుల్ డిజైన్గా వచ్చిందో. ఇంకో వన్ మోర్ బ్లౌజ్ చేశానండి, చూడండి, yellow and green combination with హ్యాంగింగ్స్తో చేయడం జరిగింది. ఫ్రంట్ పార్ట్ అండి. అలాగే హ్యాండ్ పార్ట్ కూడా చాలా బ్యూటిఫుల్గా వచ్చిందండి. ఇది హ్యాండ్ పార్ట్. ఇంకొక బ్లౌజ్ అండి. ఇవి ఇలా చేయడం వల్ల నాకు ఓన్ క్రియేటివ్తోని మంచి మంచి డిజైన్స్ కూడా వస్తున్నాయండి. మెయిన్ మన బేసిక్స్ అనేది మనకు చెప్పడం జరుగుతుంది. ఆ బేసిక్స్ నుంచి మనకి అడ్వాన్స్డ్లో కూడా మనకు నేర్పిస్తారండి. మంచి మంచి కోర్సెస్ అనేవి రావడం జరిగింది. చూడండి హ్యాండ్ పార్ట్ సన్ఫ్లవర్ డిజైన్ ఎంత బాగా వచ్చిందో చూడండి. అండ్ ఇప్పటివరకు సింపుల్ డిజైన్స్ చూపించాను, బ్రైడల్ డిజైన్స్ కూడా నేను చేస్తున్నానండి. చూడండి ఈ హ్యాండ్ వర్క్ అయితే చాలా రిచ్ లుక్ వచ్చింది, బ్రైడల్ డిజైన్స్ లాగా. ఫ్రంట్ పార్ట్ కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో. హ్యాండ్ పార్ట్ అయితే నిజంగా చాలా బ్యూటిఫుల్గా ఉంది, వేస్తే మాత్రం లుక్ చాలా బాగా వస్తుందండి ఇది. అండ్ ఫస్ట్ నా ఓన్గా నేను స్టిచ్ చేసి అండ్ బ్లౌజ్ కింద కన్వర్ట్ చేశాను. అండ్ ఇప్పుడు చూపిస్తున్న బ్లౌజ్ అయితే నేను maggam work చేసి స్టిచ్ చేయించుకున్నానండి. ఫినిషింగ్ ఎంత బాగా వచ్చిందో, చాలా సింపుల్గా బాగుందండి. హ్యాండ్ వర్క్ అయితే చాలా రిచ్ లుక్ వచ్చింది. ఇది పర్ఫెక్ట్గా ఫిట్ అయ్యిందండి. మెయిన్లీ స్టిచ్చింగ్ కూడా మనకి మెజర్మెంట్స్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి మగ్గం ఎలా చేయాలని నేర్పించడం జరిగిందండి. ఇంకా మీరెందుకు లేట్ చేయడం, అందరూ ఫ్రీ గురుకుల్లో రిజిస్టర్ అయ్యి మంచి కోర్సెస్ అనేవి తీసుకోండి. maggam work అయితే చాలా బాగా నేర్పిస్తున్నారండి. దయచేసి అందరూ కూడా రిజిస్టర్ అవ్వండి. ఇంత మంచి కోర్సెస్ అనేవి మా ముందుకు తీసుకొచ్చిన Freegurukul ఆర్గనైజేషన్కి నా హృదయపూర్వక నమస్కారం అండి. Thank you so much.